Pradeep farm దగ్గర నుంచి పిల్లలు తీసుకున్నాను. మంచి క్వాలిటీ వచ్చింది పిల్లలు. కంపెనీలు కూడా బాగా పోట్లాడు బాగా పోట్లాడుతున్నాయి. అన్నయ్య ప్రదీప్ అన్నయ్య thank you, మంచి క్వాలిటీ ఇచ్చినందుకు. మా ఊరు వచ్చేసి కొంగంచర్ల గ్రామం, వడ్లకొన్నాడు, గుడ్లవల్లేరు మండలం. ఎవరికైనా కావాలనుకున్నా వాళ్ళ దొడ్లో ఫోన్ తెచ్చుకొని తపిని పెట్టుకొని నచ్చితే పట్టుకెళ్ళమని కోరుతున్నాను. క్వాలిటీ కూడా మంచిగా వచ్చింది.
వాళ్ళ కోడిని వాళ్ళ కోడిని తప్పని తెచ్చుకోమని వాళ్ళ దొడ్లో ఎ- ఎలాంటి కోడన్నా సరే.
వాళ్ళ దొడ్లో వాళ్ళ దొడ్లో ఎలాంటి కోళ్ళు ఉన్నా సరే తెచ్చుకోమని, తెచ్చుకొని తప్పిని వేయించుకొని నచ్చితే.
ఉమ్. అవ ఉమ్. తప్పిని దాన్ని తంతైనా తీసుకోమని చెప్పి ఇప్పుడు తప్పిని పెడదాం ఇప్పుడు.